ఆసియా కప్ 2025 కోసం టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉంటుందనే దానిపైన చర్చ కొనసాగుతుంది. ముఖ్యంగా శుభ్మన్ గిల్ను వైస్ కెప్టెన్గా నియమించిన తర్వాత అతను ఓపెనింగ్లో సంజూ శాంసన్ స్థానంలో ఉంటాడా అంటే మోస్ట్లీ ఉండడు అని చెప్పేశాడు అజిత్ అగార్కర్. కానీ తుది జట్టులో ఏ స్థానంలో ఉంటాడనేది చాలా ప్రశ్నలకు సమాధానం కావాల్సిందే. అయితే టోర్నమెంట్కు సిద్ధం కావడానికి ముందు కేరళ క్రికెట్ లీగ్లో ఆడుతున్న స్టార్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ తన బ్యాట్తో విధ్వంసం సృష్టించి ఆసియా కప్కి నన్ను తీసుకోకపోతే అది మీ కర్మ అన్నట్టుగానే తన ఒక ప్రవర్తన ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక మంచి ఆటగాడు అద్భుతంగా విధ్వంసం సృష్టిస్తుంటే అతన్ని జాతీయ జట్టులోకి తీసుకోకపోతే మూర్ఖత్వం అనేది ఖచ్చితంగా సెలెక్టర్లది, హెడ్ కోచ్దనే చెప్పుకోవాలి. అయితే తన అన్నయ్య షాలీ శాంసన్ నాయకత్వంలోని కొచ్చి బ్లూ టైగర్స్ తరఫున ఆడుతున్న సంజూ శాంసన్ తన తుఫాన్ బ్యాటింగ్తో బౌలర్లను చిత్తు చేశాడు. అద్భుతమైన సెంచరీ సాధించాడు. తిరువనంతపురంలో జరిగిన మ్యాచ్లో కొల్లం సెల్లర్స్తో జరిగిన మ్యాచ్లో సంజూ శాంసన్ ఈ చిరస్మరణీయమైన ఇన్నింగ్స్ ఆడాడు. వాస్తవానికి ఈ మ్యాచ్లో కొచ్చి 237 పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఇటువంటి పరిస్థితుల్లో జట్టుకు వేగవంతమైన ఆరంభం అవసరం. దీన్ని దృష్టిలో ఉంచుకుని శాంసన్ మరొక ఓపెనింగ్కు దిగాడు. గత రెండు మ్యాచ్లలో అతను ఓపెనింగ్ బాధ్యతను వదిలేసి మిడిల్ ఆర్డర్లో చోటు సంపాదించాడు, ఎందుకంటే ఆసియా కప్ కోసం. అయితే ఇక ఇటువంటి పరిస్థితుల్లో సంజూ శాంసన్ మిడిల్ ఆర్డర్లో తనను తాను పరీక్షించుకోవాలనుకున్నాడు. అయితే గత మ్యాచ్లో తను ఘోరంగా విఫలమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ ఇన్నింగ్స్లో మాత్రం ఇరగదీస్తాడు. సంజు ఇన్నింగ్స్ మొదటి బంతి నుంచే బౌండరీలు కొట్టడం ప్రారంభించాడు. మూడో ఓవర్లో వరుసగా 4 ఫోర్లు బాదాడు. ఆ తర్వాత 4 ఓవర్లో ఈ బ్యాట్స్మెన్ వరుసగా 4 బంతుల్లో 3 ఫోర్లు, 1 సిక్స్ బాదాడు. కేవలం 16 బంతుల్లోనే తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. దీని తర్వాత కూడా శాంసన్ తన బ్యాట్తో నిశ్శబ్దంగా వదిలేయలేదు. అతని జట్టు పవర్ ప్లేలో 100 పరుగులు పూర్తి చేసింది. తర్వాత 14వ ఓవర్లో సంజు తన తుఫాన్ సెంచరీని పూర్తి చేశాడు. కేవలం 42 బంతుల్లో 13 ఫోర్లు, 5 సిక్స్ల సహాయంతో సెంచరీ పూర్తి చేశాడు. ఈ లీగ్ సీజన్లో సెంచరీ సాధించిన రెండవ బ్యాట్స్మెన్గా కూడా నిలిచాడు. ఈ ఇన్నింగ్స్తో ఆసియా కప్కు ముందు తన ఓపెనింగ్ స్థానాన్ని నిలబెట్టుకునేందుకు శాంసన్ తన వాదనను పణంగా పెట్టాడు. అయితే ఆసియా కప్ కోసం, టీమిండియా కోసం ఈ స్థానం కోసం అభిషేక్ శర్మ, శాంసన్, గిల్ మధ్య తీవ్రమైన పోటీ ఉంది. జట్టును ప్రకటించే సమయంలో చీఫ్ సెలెక్టర్ అజిత్ అగార్కర్ సంజూ శాంసన్ లేదా గిల్ ఓపెనింగ్ చేసే అవకాశం ఉందని చెప్పాడు. అయితే ఎక్కువగా గిల్ వైపే మొగ్గు చూపించాడు. ఇక గత మ్యాచ్లో సంజు శాంసన్ మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేసి 22 బంతుల్లో 13 పరుగులు మాత్రమే చేశాడు. ఈసారి అతను ఓపెనింగ్కి వచ్చి ఏకంగా 50 బంతుల్లో 122 పరుగులు సాధించాడు. కాకపోతే చాలామంది క్రికెట్ దిగ్గజాలు చెప్తోంది ఏంటంటే, నీకు జాతీయ జట్టులో అవకాశం ఇవ్వడమే గొప్ప, ఏ స్థానం అనేది పెట్టుకోకు, ఏ స్థానంలో వచ్చినా కూడా ఇరగదీసే అంటూ సూచనలు ఇస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.